Young rebel star Prabhas, director Sandeep Reddy Vanga కాంబినేషన్లో వస్తున్న భారీ బడ్జెట్ చిత్రం స్పిరిట్. ఈ ప్రాజెక్ట్ అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ గురించి టాలీవుడ్లో పలు రకాల రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. ఈ మూవీలో ప్రభాస్ తండ్రిగా మెగా హీరో నటించబోతున్నట్లు గతంలో వార్తలు వచ్చాయి. స్పిరిట్ చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్నారని తెగ టాక్ వినిపించింది. అయితే దీనిపై ఇంకా క్లారిటీ రాలేదు. అయితే ఇటీవలే అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ బర్త్డేను పురస్కరించుకొని ఆడియో గ్లింప్స్ రిలీజ్ చేశారు. Sound story of the film Spirit అంటూ ఒకటి పాయింట్ మూడు ఒకటి నిమిషాల ఆడియో గ్లింప్స్ ని వదిలారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఈ గ్లింప్స్ ను రిలీజ్ చేశారు. తాజాగా ఈ మూవీకి సంబంధించిన మరో క్రేజీ న్యూస్ వైరల్ అవుతుంది. ఈ చిత్రం కోసం Sandeep Reddy Vanga big plan ready చేసినట్లు తెలుస్తుంది. యానిమల్ బోల్డ్ డైరెక్టర్ గా ముద్ర వేసుకున్న సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ తో స్పిరిట్ లోనూ అదే పంతను ఫాలో అవుతున్నట్లు అర్థమవుతుంది. అందుకే స్పిరిట్ లోనూ బోల్డ్ సన్నివేశాలు ఉన్నట్టు టాక్ వినిపిస్తుంది. ఈ మూవీలో ప్రభాస్ ఓ సీన్ లో నగ్నంగా కనిపించనున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. ఇటీవల విడుదలైన గ్లింప్స్ ప్రకాష్ రాజ్ చెప్పిన డైలాగ్ ఈ వార్తలకు బలం చేకూరుతుంది. ఖైదీని బట్టలూడదీసి టెస్ట్లకు పంపండి అనే చెప్పిన డైలాగ్తోనే టాక్ వినిపిస్తుంది. దీంతో ప్రభాస్ సినిమాలో నగ్నంగా కనిపించే ఛాన్స్ ఉందని సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ యానిమల్ రణ్బీర్ కపూర్ ఓ సీన్లో నూడ్గా కనిపించారు. అదే పంతను స్పిరిట్ విషయంలో ఫాలో అవుతున్నట్లు తెలుస్తుంది. ఇదే నిజమైతే స్టార్ హీరోలతో బోల్డ్ సీన్స్ చేయించడం ఒక సందీప్ రెడ్డి వంగాకే సాధ్యమని చెప్పొచ్చు. కాగా ఈ చిత్రంలో యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రి హీరోయిన్ గా కనిపించనుంది. ఈ మూవీతో బాలీవుడ్ భామ టాలీవుడ్ కి ఎంట్రీ ఇవ్వనుంది.